నమస్కారం. భారతదేశ విద్యారంగం స్వాతంత్ర్యం వచ్చినప్పటినుంచి చూస్తే అదో పెద్ద ప్రయోగశాల లాంటిది కదా.
అవునవును, నిరంతరం ఏదో ఒకటి జరుగుతూనే ఉంటుంది. ఎన్నో కమిటీలు, మరెన్నో విధానాలు.
అదే, కొత్త కొత్త ఆలోచనలు. ఈరోజు మనం ఆ, ఈ సుదీర్ఘ ప్రయాణంలో అసలు ఏమయ్యింది, కీలకమైన మలుపులేమిటి, వాటి వెనక ఉద్దేశ్యాలేంటి,
ఉమ్, మార్పులు ఎలా వచ్చాయి, ఇవన్నీ మన దగ్గర ఉన్న రికార్డులు, అంటే ఆ నివేదికలు, విశ్లేషణలు ఉన్నాయి కదా.
వాటి ఆధారంగా కొంచెం లోతుగా చూద్దాం.
తప్పకుండా. ఇవి కేవలం ప్రభుత్వ పత్రాలు కాదండి. ఆయా కాలాల్లో దేశ భవిష్యత్తును ఎలా చూడాలనుకున్నారో ఆ ప్రయత్నాల ప్రతిబింబాలన్నమాట.
నిజమే. కమిషన్ల సిఫార్సుల దగ్గర్నుంచి ఆచరణలో ఏం జరిగిందనే వరకు అసలు సారమేంటో అర్థం చేసుకోవాలి.
అవును, వివిధ దశల మధ్య సంబంధమేంటి, అది ముఖ్యం.
అసలు నా మొదటి ప్రశ్న ఏంటంటే, ఇన్ని కమిషన్లు, ఇన్ని విధానాలు ఎందుకండి అవసరమయ్యాయి ఒకదాని తర్వాత ఒకటి?
మంచి ప్రశ్న. ప్రతిసారి అప్పటి పరిస్థితులు, అవసరాలు మారుతూ వచ్చాయి కదా. కొన్ని పాత సమస్యలుంటాయి, కొత్తవి వస్తాయి. వాటికి పరిష్కారాలు వెతుకుతూనే ఉండాలి.
అంటే నిరంతర ప్రక్రియ అన్నమాట. సరే, మొదట స్వాతంత్ర్యం వచ్చిన వెంటనే Higher Education మీద దృష్టి పెట్టడం, అది కొంచెం ఆసక్తిగా అనిపిస్తుంది.
అది అప్పటి తక్షణ అవసరం. ఆలోచించండి, దేశానికి నాయకులు కావాలి, పరిపాలన నడపాలి.
అవును, అంతర్జాతీయంగా కూడా నిలబడాలి.
కరెక్ట్. అందుకే అలాంటి వాళ్లను తయారు చేయడానికి ఉన్నత విద్య చాలా కీలకమని భావించారు. అక్కడే మనకు రాధాకృష్ణన్ కమిషన్ పంతొమ్మిది వందల నలభై ఎనిమిది నలభై తొమ్మిది కనిపిస్తుంది.
డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ కమిషన్. దీని ఉద్దేశం కేవలం డిగ్రీలివ్వటమేనా, లేక ఇంకా ఏమైనా?
ఆ లేదు లేదు, కేవలం డిగ్రీలు కాదు. ఈ కమిషన్ ఏం చూసిందంటే విశ్వవిద్యాలయాలు కొత్త భారతదేశాన్ని నిర్మించే కేంద్రాలుగా ఉండాలి అని.
ఓ, అంటే
నాయకత్వ లక్షణాలు పెంచాలి, ప్రజాస్వామ్య విలువలు నేర్పాలి, మన సంస్కృతి పట్ల గౌరవం, జ్ఞానాన్ని సృష్టించాలి. ఇవన్నీ వాళ్ళ లక్ష్యాలు.
మరి యూజీసీ ఏర్పాటుకు సిఫార్సు కూడా వీలే చేశారా?
అవునండి, అదే అతి ముఖ్యమైన అడుగు. నాణ్యత చూడటానికి, నిధులివ్వడానికి ఒక సెంట్రల్ బాడీ ఉండాలని యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ యూజీసీ ఏర్పాటు చేయాలన్నారు.
అంటే క్వాలిటీ స్టాండర్డ్స్ మీద మొదట్నుంచే ఫోకస్ ఉందన్నమాట. పన్నెండవ తరగతి తర్వాత మూడేళ్ల డిగ్రీ కోర్సు, అది కూడా వీళ్ల సూచనే కదా?
అవును, ఆ మూడేళ్ల డిగ్రీ వాళ్లదే.
మరి మీడియం ఆఫ్ ఇన్స్ట్రక్షన్, బోధనా మాధ్యమం, అదెప్పుడూ సున్నితమైన విషయమే.
అవును, వాళ్ళు చాలా బ్యాలెన్స్డ్గా చెప్పారు. ప్రాంతీయ భాషలను ప్రోత్సహించాలి అన్నారు. కానీ Higher Education, రీసెర్చ్ లెవెల్లో ఇంటర్నేషనల్ కనెక్టివిటీ కోసం ఇంగ్లీష్ అవసరం గుర్తించారు.
మతవిద్య గురించేమన్నారు?
అదా, లౌకిక దృక్పథంతో ఉండాలి అన్నారు. అంటే ఏ ఒక్క మతాన్నో కాదు, అన్ని మతాల మంచి విషయాల్ని పరిచయం చెయ్యాలని చెప్పారు.
హ్మ్, యూనివర్సిటీల తర్వాత సహజంగానే దృష్టి సెకండరీ స్కూల్స్ మీద పడుతుంది కదా. ముదలియార్ కమిషన్ పంతొమ్మిది వందల యాభై రెండు యాభై మూడు ఏం చేసింది?
కరెక్ట్. ముదలియార్ కమిషన్ సెకండరీ ఎడ్యుకేషన్పై ఫోకస్ పెట్టింది. వాళ్ల ముఖ్యమైన సూచన మల్టీపర్పస్ స్కూల్స్, బహుళార్థ సాధక పాఠశాలలు.
అంటే?
అంటే పిల్లలు అకడామిక్ సబ్జెక్ట్స్తో పాటే వాళ్ల ఇంట్రెస్ట్ని బట్టి, స్కిల్స్ని బట్టి వొకేషనల్ కోర్సులు కూడా ఎంచుకోవచ్చనమాట.
ఓహ్, బావుంది. విద్యను జీవితానికి దగ్గర చేసే ప్రయత్నం.
అవును, అప్పుడే విద్యార్థుల అభిరుచులకు ప్రాధాన్యత ఇవ్వాలనే ఆలోచన మొదలైంది.
మరి త్రిభాషా సూత్రం ప్రస్తావన? అది కూడా మొదటిసారి ఇక్కడేనా?
అవును, త్రీ లాంగ్వేజ్ ఫార్మ్యులా ఆలోచనకు బీజం పడిందిక్కడే. ఇంకో ముఖ్యమైన విషయం, పిల్లలకు గైడెన్స్, కౌన్సిలింగ్ అవసరం అని కూడా ఈ కమిషన్ చెప్పింది.
అవన్నీ సెకండరీ ఎడ్యుకేషన్ని స్ట్రెంగ్తెన్ చేసే స్టెప్స్ అన్నమాట. సరే, ఇక ఇండియన్ ఎడ్యుకేషన్ హిస్టరీలో ఒక landmark Kothari Commission nineteen sixty four sixty six, విద్య మరియు జాతీయ అభివృద్ధి. ఆ పేర్లోనే ఉంది దాని స్కోప్.
నిస్సందేహంగా. కొఠారీ కమిషన్ స్పెషాలిటీ ఏంటంటే అది ఎడ్యుకేషన్ని విడిగా చూడలేదు, దేశాభివృద్ధిలో భాగంగా చూసింది. అందుకే దాని ప్రభావం అంతే ఎక్కువ. అదొక సమగ్ర విద్యాదర్శనం లాంటిది.
వాళ్ళ సూచనల్లో చాలా ప్రభావవంతమైనవి ఏవి? Ten plus two plus three structure వీళ్లే కదా ఇచ్చింది, అది ఇప్పటికీ ఉంది.
అవును, ఆ ten plus two plus three వీళ్లదే. దాంతోపాటు common school system, neighbourhood school system, ఇవి చాలా రాడికల్ ఐడియాస్.
అంటే ఆ రెండిటి ఉద్దేశమేంటి?
అందరికీ వాళ్ళ బ్యాక్గ్రౌండ్తో సంబంధం లేకుండా ఒకే రకమైన క్వాలిటీ ఎడ్యుకేషన్ అందాలి. అదే common school system. Neighbourhood school అంటే పిల్లలు వాళ్ళ ఇంటికి దగ్గర్లో ఉన్న స్కూల్కే వెళ్ళాలి, అక్కడ అందరూ కలిసి చదువుకోవాలి.
ఓ, అంటే సోషల్ జస్టిస్, ఈక్వాలిటీ ఇవి ఎడ్యుకేషన్ గోల్స్లో మెయిన్గా చేర్చారనమాట.
ఖచ్చితంగా. అలాగే నేషనల్ ఇంటిగ్రేషన్ కోసం ఎన్సీసీ, ఎన్ఎస్ఎస్, ఆధునిక ప్రపంచంతో పోటీ పడడానికి సైన్స్, మ్యాథ్స్కి ఇంపార్టెన్స్.
పని అనుభవం కూడా అన్నారు కదా?
అవును, విద్య అంటే పుస్తకాలే కాదు, పని ద్వారా నేర్చుకోవడం, శ్రమ గౌరవాన్ని పెంచడం, వయోజన విద్య, ఇలా దాదాపు అన్నీ టచ్ చేశారు. త్రిభాషా సూత్రాన్ని కూడా ఇంకా డీటెయిల్గా డిస్కస్ చేశారు.
మరి త్రిభాషా సూత్రం విషయంలో వాళ్ళ అనాలిసిస్ ఏంటి? ఎందుకు ఆచరణలో అన్ని సమస్యలొచ్చాయంటారు?
అసలుద్దేశ్యం మంచిదే. హిందీ మాట్లాడే రాష్ట్రాలకు మిగతా రాష్ట్రాలకు మధ్య కమ్యూనికేషన్ గ్యాప్ తగ్గాలి, దేశమంతా కనెక్ట్ అవ్వాలి అని.
కానీ
కానీ ఆచరణలో ముఖ్యంగా నాన్ హిందీ రాష్ట్రాల్లో దీన్ని హిందీని బలవంతంగా రుద్దే ప్రయత్నంగా చూశారు.
అవును, ఆ అపోహ ఉంది.
అలాగే హిందీ రాష్ట్రాలు మూడో భాషగా ఏదైనా మోడర్న్ ఇండియన్ లాంగ్వేజ్ బదులు సంస్కృతాన్ని ఎంచుకోవడం లాంటివి జరిగాయి. సో కమిషన్ ఆలోచన గొప్పదే అయినా అమలులో పొలిటికల్, సోషల్ కాంప్లెక్సిటీస్ అడ్డొచ్చాయన్నమాట.
సరే, ఈ కమిషన్ల రికమెండేషన్స్ని యాక్షన్లోకి తేవడానికే nineteen eighty six National Policy on Education N P E nineteen eighty six వచ్చిందా? దానికి ముందు పరిస్థితులు ఎలా ఉన్నాయి?
అవును, అలా అనుకోవచ్చు. అప్పటికేమైందంటే ఎడ్యుకేషన్ సిస్టంలో అసమానతలు బాగా పెరిగాయి, క్వాలిటీ తగ్గిందనే ఫీలింగ్ బలపడింది.
హ్మ్.
అందుకే దేశం మొత్తం ఒకే నేషనల్ సిస్టమ్ ఆఫ్ ఎడ్యుకేషన్ ఉండాలి, ఒక కామన్ కోర్ కరికులంతో నేషనల్ వాల్యూస్ పెంచాలి అని N P E nineteen eighty six target పెట్టుకుంది. అదో కొత్త డైరెక్షన్ ఇచ్చే ప్రయత్నం.
ఇందులో ఈక్వాలిటీ, క్వాలిటీ కోసం తీసుకున్న స్టెప్స్ చాలా ముఖ్యమైనవి కదా? ఆపరేషన్ బ్లాక్ బోర్డ్, నవోదయ విద్యాలయాలు, డైట్లు, ఇవన్నీ అప్పుడే వచ్చాయా?
అవునవును. అప్పుడే. ఆపరేషన్ బ్లాక్ బోర్డేమో ప్రైమరీ స్కూల్స్లో మినిమం ఫెసిలిటీస్ ఇవ్వడానికి, నవోదయ విద్యాలయాలు రూరల్ టాలెంట్కి క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వడానికి, టీచర్ ట్రైనింగ్ని డిస్ట్రిక్ట్ లెవెల్కి తీసుకెళ్లడానికి డైట్లు, District Institutes of Education and Training. ఇవన్నీ ఎన్పీఈ ఎయిటీ సిక్స్లోని కీలక సంస్కరణలు.
ఆ జీడిపిలో సిక్స్ పర్సెంట్ విద్య మీద ఖర్చు పెట్టాలనే టార్గెట్ కూడా ఇందులోనేనా?
ఇందులోనే ఆ టార్గెట్ పెట్టారు.
మరి nineteen ninety two Programme of Action, P O A nineteen ninety two, దాని రోల్ ఏంటి? ఇది ఎన్పిఈ ఎయిటీ సిక్స్కి కంటిన్యూయేషనా?
ఎగ్జాక్ట్లీ. ఇది ఎన్పీఈ ఎయిటీ సిక్స్ని పేపర్ల మీద నుంచి యాక్షన్లోకి తేవడానికి ఒక రోడ్ మ్యాప్ లాంటిది. ఎన్పీఈలో చెప్పినవి ఎలా చేయాలో పిఓఏ నైంటీ టూ వివరించింది.
అంటే ఇంప్లిమెంటేషన్ ప్లాన్ అన్నమాట.
అవును. మహిళల సమానత్వం, వికలాంగుల విద్యపై special focus, National Testing Service N T S idea, technical ఎడ్యుకేషన్కి ఏఐసిటిఈని స్ట్రెంగ్థన్ చేయడం, పంచాయతీరాజ్ సంస్థలను ఇన్వాల్వ్ చేయడం, ఇలాంటివన్నీ పిఓఏ నైంటీ టూలో ఇంకా క్లియర్గా చెప్పారు.
పాలసీలు, యాక్షన్ ప్లాన్లు ఓకే. కానీ అసలు పిల్లలకి ఏం నేర్పాలి, ఎలా నేర్పాలి, అది ముఖ్యం కదా. ఇక్కడే నేషనల్ కరిక్యులం ఫ్రేమ్వర్క్లు వస్తాయి. N C F two thousand five speciality ఏంటి? యశ్పాల్ కమిటీ రిపోర్ట్కి దీనికి లింక్ ఉందా?
ఖచ్చితంగా ఉంది. ప్రొఫెసర్ యశ్పాల్ కమిటీ భారం లేని అభ్యాసం, లెర్నింగ్ విదౌట్ బర్డెన్ రిపోర్ట్, అదే ఎన్సీఎఫ్ టూ థౌజండ్ ఫైవ్కి స్ఫూర్తి.
భారం లేని అభ్యాసం అంటే?
అంటే బట్టి పద్ధతికి గుడ్ బై చెప్పి పిల్లలు వాళ్ల అనుభవాలతో వాళ్లే జ్ఞానాన్ని నిర్మించుకోవాలి. అదే కన్స్ట్రక్టివిజం. అది దీని ఫిలాసఫీ.
అంటే చేస్తూ నేర్చుకోవడం.
హ్మ్.
దానికి ఇంపార్టెన్స్ ఇచ్చారన్నమాట. మెయిన్ ప్రిన్సిపల్స్ ఏంటి?
జ్ఞానాన్ని స్కూల్ బయట లైఫ్తో కనెక్ట్ చేయాలి, రోట్ లెర్నింగ్ని డిస్కరేజ్ చేయాలి, టెక్స్ట్ బుక్స్ దాటి ఆలోచించేలా చేయాలి, ఎగ్జామ్స్ని భయపెట్టేలా కాకుండా లెర్నింగ్లో భాగంగా మార్చాలి, పిల్లల్లో క్రిటికల్ థింకింగ్, డెమోక్రాటిక్ వాల్యూస్ పెంచాలి. ఇవి మెయిన్ గైడ్లైన్స్.
టీచర్ రోల్ కూడా మారింది అంటారు కదా?
అవును. టీచర్ బోధకుడు కాదు, ఒక ఫెసిలిటేటర్, సహకారి. బహుభాషావాదాన్ని ఒక ప్రాబ్లంలా కాకుండా ఒక రీసోర్స్లా చూడాలన్నారు.
బాగుంది. మరి టీచర్లను ఈ కొత్త పద్ధతులకు రెడీ చేయాలి కదా?
దానికోసం N C F T E two thousand nine National Curriculum Framework for Teacher Education ఏం చెప్పింది?
మంచి పాయింట్. టీచింగ్లో మార్పు రావాలంటే ముందు టీచర్ ఎడ్యుకేషన్ మారాలి. N C T E two thousand nine goal ఏంటంటే కేవలం స్కిల్స్ ఉన్న వాళ్ళనే కాదు, హ్యూమనిస్టిక్ వాల్యూస్, ప్రొఫెషనల్ కమిట్మెంట్ ఉన్న టీచర్లను తయారు చెయ్యాలి అని.
అప్పటికే టీచర్ ట్రైనింగ్ కాలేజీల మీద విమర్శలున్నాయా, క్వాలిటీ బాగోలేదని?
అవును, క్వాలిటీ తక్కువగా ఉందని, అవి ఒంటరిగా, ఇన్ ఐసోలేషన్ పనిచేస్తున్నాయని విమర్శలున్నాయి.
మరి ఈ సమస్యలకు ఎన్సీఎఫ్టీఈ ఎలాంటి మార్పులు సూచించింది?
టీచర్ ట్రైనింగ్, బీఎడ్ లాంటివి కేవలం థియరీకే కాకుండా ప్రాక్టీస్కి, ముఖ్యంగా లాంగ్ స్కూల్ ఇంటర్న్షిప్కి కనీసం ట్వెల్వ్ టు ట్వంటీ వారాలు ఇంపార్టెన్స్ ఇవ్వాలి అని చెప్పింది.
ఇంటర్న్షిప్ ఇంత లెంత్ ఉండాలా?
అవును. అలాగే పెద్దవాళ్లు ఎలా నేర్చుకుంటారో, అండ్రాగోజీ, అర్థం చేసుకోవాలి. వాళ్ల అనుభవాలకు వాల్యూ ఇవ్వాలి. క్రిటికల్ పెడగాజీ, రిఫ్లెక్టివ్ ప్రాక్టీస్, అంటే టీచర్లు వాళ్ల టీచింగ్ని వాళ్లే అనలైజ్ చేసుకోవటం, ఇలాంటివి ఇంట్రొడ్యూస్ చెయ్యాలన్నారు.
అంటే థియరీ కంటే ప్రాక్టీస్, కాంటెక్స్ట్ ముఖ్యమన్నట్టుంది. మరి కంటిన్యూస్ ప్రొఫెషనల్ డెవలప్మెంట్, సిపిడి, దాని గురించి చెప్పిందా?
చెప్పింది. టీచర్ ట్రైనింగ్ అనేది బీఎడ్తో అయిపోదు, అది కంటిన్యూస్ ప్రాసెస్ అన్నారు. ఇన్ సర్వీస్ ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ ఇంకా ఎఫెక్టివ్గా ఉండాలి, స్పెషల్ ట్రైనర్స్ కావాలి, బీఎడ్ బీఎడ్ లాంటి ఇంటిగ్రేటెడ్ కోర్సులు మంచివి అని చెప్పింది.
అయినా సరే, రెండు వేల పన్నెండులో justice Varma committee teacher education quality ఇంకా పడిపోయిందని చెప్పిందంటే పరిస్థితి సీరియస్గానే ఉందన్నమాట.
అవును, అది ఆందోళన కలిగించే విషయమే.
ఇక ఇరవై ఒకటవ శతాబ్దం, నాలెడ్జ్ ఎకానమీ, జ్ఞాన సమాజం అంటున్నాం. దీనికి సంబంధించి నేషనల్ నాలెడ్జ్ కమిషన్, ఎన్కేసి, రెండు వేల ఐదు ఎనిమిది రోలేంటి? శామ్ పిట్రోడా.
అవును, శామ్ పిట్రోడా నేతృత్వంలోని ఎన్కేసీ. ఇండియాను ఒక నాలెడ్జ్ సూపర్ పవర్గా మార్చాలనేది వాళ్ల విజన్. వాళ్ళొక పెంటగాన్ అప్రోచ్ ఫాలో అయ్యారు.
పెంటగాన్ అప్రోచ్ అంటే?
ఐదు పిల్లర్స్ అన్నమాట. యాక్సెస్, అందరికీ అందుబాటు, కాన్సెప్ట్స్, భావనలు, క్రియేషన్, సృష్టించడం, అప్లికేషన్, అన్వయించడం, సర్వీసెస్, సేవలు.
ఓ, వాళ్ళ మెయిన్ రికమెండేషన్స్ ఏంటి? హయ్యర్ ఎడ్యుకేషన్లో మేజర్ చేంజెస్ ఏమైనా చెప్పారా?
చాలా చెప్పారు. హయ్యర్ ఎడ్యుకేషన్ని రెగ్యులేట్ చేయడానికి ఒకే ఇండిపెండెంట్ బాడీ, ఐఆర్హెచ్ఈ ఉండాలన్నారు. దేశంలో యూనివర్సిటీల సంఖ్య భారీగా పెంచాలి అన్నారు, సుమారు పదిహేను వందల వరకు.
పదిహేను వందలు చాలా ఎక్కువ.
అవును. రీసెర్చ్, ఎడ్యుకేషన్ కోసం fast internet network, N K N, national knowledge network కావాలన్నారు. లైబ్రరీలను మోడర్నైజ్ చెయ్యాలి, ట్రాన్స్లేషన్స్ ప్రోత్సహించాలి, ఇంగ్లీష్ టీచింగ్ ఇంప్రూవ్ చేయాలి, R T E, vocational education, e governance, open educational resources, O E R, ఇలా చాలా విషయాలు చెప్పారు.
దాదాపు అదే టైంలో వచ్చిన యశ్పాల్ కమిటీ టూ థౌజండ్ నైన్ కూడా హయ్యర్ ఎడ్యుకేషన్ గురించే కదా?
ఎన్కేసీకి దీనికి ఫోకస్లో తేడా ఉందా?
రెండిటి గోల్ ఒకటే, హయ్యర్ ఎడ్యుకేషన్ని ఇంప్రూవ్ చెయ్యడం. కానీ ఫోకస్లో కొంచెం తేడా ఉంది. ఎన్కేసీ మొత్తం knowledge system creation, dissemination, access మీద ఫోకస్ పెడితే, యశ్పాల్ కమిటీ మెయిన్గా Higher Education క్వాలిటీ, యూనివర్సిటీల మధ్య బౌండరీస్ తీసేయడం, ఇంటర్ డిసిప్లినరీ రీసెర్చ్ మీద ఎక్కువ కాన్సంట్రేట్ చేసింది.
రెగ్యులేటర్ విషయంలో కూడా తేడా ఉందా?
ఉంది. ఎన్కేసీ ఏమో ఐఆర్హెచ్ఈ అనే సింగిల్ రెగ్యులేటర్ని సూచిస్తే, యశ్పాల్ committee C H E R, Commission for Higher Education and Research అనే ఒక సమగ్ర కమిషన్ని రికమెండ్ చేసింది.
ఇన్ని పాలసీలు, రిఫార్మ్స్, వీటికి డబ్బులు కావాలి కదా. ఎకనామిక్స్ ఆఫ్ ఎడ్యుకేషన్. ఈ ఖర్చు ప్రయోజన విశ్లేషణ సిబిఏ, ఖర్చు ప్రభావశీలత విశ్లేషణ సిఈఏ, ఈ రెండింటి మధ్య తేడా ఏంటండి?
సింపుల్గా చెప్పాలంటే, ఎడ్యుకేషన్లో డబ్బులు పెడితే పెట్టిన ఖర్చుకు తగ్గ రిజల్ట్ వస్తోందా అని చూడాలి కదా.
అవును.
సిబిఏ ఏమో పెట్టిన ఖర్చుకు ఎంత డబ్బు రూపంలో లాభం వస్తుందని చూస్తుంది. ఇది బిజినెస్లకు బాగా సెట్ అవుతుంది. కానీ ఎడ్యుకేషన్లో వచ్చే లాభాలన్నీ డబ్బులో కొలవలేం కదా.
నిజమే.
అందుకే సిఈఏ వాడతారు. ఇది ఒక నిర్దిష్ట లక్ష్యం, ఉదాహరణ పిల్లల లెర్నింగ్ లెవెల్స్ పెంచడం, సాధించడానికి ఎంత ఖర్చవుతుందని చూస్తుంది. ఏ పద్ధతి తక్కువ ఖర్చుతో ఎక్కువ ఎఫెక్ట్ ఇస్తుందో తెలుసుకోవడానికి ఇది హెల్ప్ అవుతుంది.
ఎడ్యుకేషన్ని ఒక ఇన్వెస్ట్మెంట్గా చూసే థీరీలు కూడా ఉన్నాయి కదా, హ్యూమన్ క్యాపిటల్ థీరీ లాంటివి.
అవును, హ్యూమన్ క్యాపిటల్ థియరీ ఏమంటుందంటే, విద్య అనేది మనుషుల స్కిల్స్, ప్రొడక్టివిటీ పెంచే ఇన్వెస్ట్మెంట్, దానివల్ల ఫ్యూచర్లో ఎక్కువ సంపాదిస్తారు అని.
మరి సిగ్నలింగ్ థియరీ?
అది కొంచెం డిఫరెంట్. సిగ్నలింగ్ స్క్రీనింగ్ థియరీ ఏమంటుందంటే, విద్య అనేది మనిషిలో ఆల్రెడీ ఉన్న టాలెంట్ని ఎంప్లాయర్స్కి సిగ్నల్ చేస్తుంది లేదా వాళ్ళని స్క్రీన్ చేస్తుంది అంతే. అదే కొత్తగా టాలెంట్ క్రియేట్ చెయ్యకపోవచ్చు అని.
ఓ, rational choice theory.
అది సింపుల్. మనుషులు లాభనష్టాలు చూసుకుని ఏది బెస్టో ఆ డెసిషన్ తీసుకుంటారు. ఎడ్యుకేషన్ సెలెక్ట్ చేసుకోవడం కూడా అలాంటిదే అంటుంది.
బడ్జెటింగ్ గురించి కూడా బ్రీఫ్గా చెప్పండి. జీరో బేస్డ్, పర్ఫార్మెన్స్, ఇన్ని రకాలు ఎందుకు?
బడ్జెట్ అంటే ఆదాయం, ఖర్చుల ప్లాన్ కదా. అవసరాలు, లక్ష్యాలను బట్టి పద్ధతి మారుతుంది. పోయినేడాది ఎంతిచ్చారో చూసి ఇచ్చేది హిస్టారికల్. ఫార్ములా బట్టి ఇచ్చేది ఫార్ములా బడ్జెటింగ్. రిజల్ట్స్, పర్ఫార్మెన్స్ బట్టి ఇచ్చేది performance budgeting.
Zero based?
Zero based అంటే ప్రతి ఖర్చును ఫ్రెష్గా జస్టిఫై చేయాలి. ఇది వేస్టేజ్ తగ్గించడానికి పనికొస్తుంది. పీబీబీఎస్ లాంటివేమో లాంగ్ టర్మ్ ప్లానింగ్తో లింక్ చేస్తాయి.
ఇక పాలిటిక్స్, మోడర్నైజేషన్, వీటిని ఎడ్యుకేషన్తో ఎలా లింక్ చేశారు?
ఎడ్యుకేషన్ పాలసీలు ఎప్పుడూ ఆ టైంలో ఉన్న పొలిటికల్, సోషల్ ఐడియాలజీలతో ప్రభావితమవుతాయి. గవర్నమెంట్లు మారితే ప్రయారిటీస్ మారొచ్చు.
మోడర్నైజేషన్ అంటే?
మోడర్నైజేషన్ అంటే ముఖ్యంగా డెవలప్మెంట్ కోసం సైన్స్, టెక్నాలజీ వాడటం.
ఎడ్యుకేషన్ సిస్టమ్ ద్వారా సైంటిఫిక్ టెంపర్, టెక్నికల్ నాలెడ్జ్ పెంచడం దీని లక్ష్యం. కొఠారీ కమిషన్ లాంటివి దీనికి చాలా ఇంపార్టెన్స్ ఇచ్చాయి.
ఇప్పుడు ప్రెజెంట్కొస్తే N E P twenty twenty, N C F twenty twenty three లాంటివి మన ప్రాచీన భారతీయ జ్ఞాన వ్యవస్థల గురించి బాగా మాట్లాడుతున్నాయి కదా, నలంద, తక్షశిల.
అవును, ఎన్ఈపీ ట్వంటీ ట్వంటీ ఆ ప్రాచీన విశ్వవిద్యాలయాల స్ఫూర్తిని, మన ఇండియన్ నాలెడ్జ్ ట్రెడిషన్స్ని మళ్లీ తీసుకురావాలని చెప్తుంది. మోడర్న్ ఎడ్యుకేషన్తో పాటు మన కల్చరల్, ఫిలసాఫికల్ హెరిటేజ్ని కూడా పిల్లలకు అందించాలనే ప్రయత్నం కనిపిస్తోంది.
జ్ఞానాన్ని ఎలా తెలుసుకోవాలి, ప్రమాణాలు, ఏ వాల్యూస్ నేర్పించాలి, వీటిల్లో కూడా ఇండియన్ ఫిలాసఫీని చేరుస్తున్నారా?
చేరుస్తున్నారు. మన దర్శనాల్లో చెప్పిన ప్రమాణాలు, అంటే ప్రత్యక్ష, అనుమాన, శబ్ద లాంటివి, వాటిని పరిచయం చేయటం, అలాగే సత్యం, అహింస, అస్తేయం లాంటి యూనివర్సల్ వాల్యూస్ని కరిక్యులంలో ఇంటిగ్రేట్ చెయ్యాలని ఎన్సీఎఫ్ ట్వంటీ ట్వంటీ త్రీ లాంటివి చెప్తున్నాయి.
నిన్న జరిగిన ఆ పార్టీలో ఆహా, అందరూ ఎంత బాగా ఎంజాయ్ చేశారంటే అక్కడ వాతావరణం చాలా సందడిగా, ఆహ్లాదకరంగా ఉండింది. నాకు బాగా నచ్చింది.
రేపు మనం సినిమాకి వెళ్దామనుకుంటున్నాం కదా, అయితే ఉమ్, దానికి ముందుగా ఒక చిన్న పని పూర్తి చేయాల్సి ఉంది. అది అయిపోతే వెంటనే బయలుదేరవచ్చు.
ఎన్ఈపీ ట్వంటీ ట్వంటీ తర్వాత టీచర్ ఎడ్యుకేషన్, బీఎడ్, ఎంఎడ్ స్ట్రక్చర్లో కూడా మార్పులొచ్చాయి కదా?
అవును, టీచర్ ఎడ్యుకేషన్ని ఇంకా స్ట్రెంగ్థెన్ చేయడానికి మల్టిపుల్ పాత్వేస్ ఓపెన్ చేశారు. ట్వెల్త్ తర్వాత ఫోర్ ఇయర్ల ఇంటిగ్రేటెడ్ బీఎడ్, డిగ్రీ తర్వాత టూ ఇయర్ల బీఎడ్, ఫోర్ ఇయర్ల డిగ్రీ లేదా పీజీ తర్వాత వన్ సంవత్సరం బీఎడ్, ఇలా డిఫరెంట్ ఆప్షన్స్ ఇచ్చారు.
ఇది టీచింగ్ ప్రొఫెషన్లోకి రావాలనుకునే వాళ్ళకి ఫ్లెక్సిబిలిటీ ఇస్తుందన్నమాట.
అవును.
హా హాయా స్వాతంత్రం నుంచి ఇప్పటిదాకా ఇండియా ఎడ్యుకేషన్ సెక్టార్ జర్నీని స్థూలంగా చూశాం. కమిషన్ల ఆశయాలు, పాలసీల డిజైన్, కరికులం మార్పులు, ఎకనామిక్, పొలిటికల్ యాంగిల్స్, ఎన్నో మలుపులు, పాఠాలు.
నిజంగా ఇదొక never ending quest. Quality, equity, relevance ఈ మూడు గోల్స్ ప్రతి రిఫార్మ్లోనూ కనిపిస్తాయి. పద్ధతులు, ప్రయారిటీస్ మారినా ఈ పిల్లర్స్ మాత్రం కాన్స్టెంట్గా ఉన్నాయి. ఛాలెంజెస్ ఎప్పుడూ ఉంటాయి. వాటిని ఓవర్కమ్ చేసే ప్రయత్నాలు జరుగుతూనే ఉంటాయి.
ముగింపుగా మన శ్రోతలు ఆలోచించడానికి ఒక ప్రశ్నతో ఆపుదాం. మనం చూసినట్టు కొన్ని పాలసీలు N P E nineteen eighty six, P O A nineteen ninety two డీసెంట్రలైజేషన్కి, local నీడ్స్కి importance ఇచ్చాయి.
అవును.
మరికొన్ని, ఎన్కేసి, ఎన్టీఐస్ ఐడియా ఏమో నేషనల్ స్టాండర్డ్స్, నెట్వర్క్స్ అవసరమని చెప్పాయి.
హ్మ్.
ఈ రెండిట్ని, అంటే డైవర్స్ లోకల్ కాంటెక్స్ట్ని రెస్పెక్ట్ చేస్తూనే నేషనల్ గోల్స్ రీచ్ అవ్వడం ఫ్యూచర్లో ఇండియా ఎలా ఎఫెక్టివ్గా బ్యాలెన్స్ చేసుకోగలదు? ఇదొక పెద్ద ప్రశ్న, అందరం ఆలోచించాల్సిన విషయం.